నెల్లూరు జిల్లా కావలి, జలదంకి, బోగోలు మండలాల్లో మద్యం బెల్టు దుకాణాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కావలి సెబ్ సీఐ లక్ష్మణస్వామి హెచ్చరించారు. ముసునూరు, ఆనెమడుగులో మద్యం బెల్టు దుకాణాలు నిర్వహిస్తున్నట్లు తెలుసుకున్న సీఐ బుధవారం దాడులు నిర్వహించారు. ముసునూరులో దుద్దుకుల మౌలాలి ఇంటిలో సోదాలు చేయగా 48 మద్యం సీసాలు, ఆనెమడుగులో ముక్కు సురేష్ అనే వ్యక్తి ఇంటిలో తనిఖీ చేయగా 44 మద్యం సీసాలు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. మొత్తం 92 మద్యం సీసాలను సీజ్ చేసి అక్రమంగా మద్యం అమ్ముతున్న మౌలాలి, సురేష్లను అరెస్టు చేసినట్లు సీఐ తెలిపారు. మద్యం దుకాణాల్లో పనిచేస్తున్న సిబ్బందిని స్టేషన్కు పిలిపించి సెబ్, ఎక్సైజ్ సిబ్బంది సమక్షంలో సమావేశం ఏర్పాటు చేశారు. మద్యం దుకాణాల్లో పనిచేస్తున్న సిబ్బంది ప్రభుత్వం నిర్దేశించిన నిబంధనల మేరకు అమ్మకాలు సాగించాలని సూచించారు. కావలి, బోగోలు, జలదంకి మండలాల్లో ఎక్కడైనా మద్యం బెల్టు దుకాణాలు నిర్వహించినా, ఇతర గంజాయి, మత్తు పదార్థాలు విక్రయిస్తున్నట్లు తెలిసినా సమాచారమివ్వాలని, వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని సీఐ లక్ష్మణస్వామి చెప్పారు. ఈ కార్యక్రమంలో excise SI Satyanarayana, SEB SI Rajasri ఉన్నారు.
నా పేరు లక్ష్మణ స్వామి, ఎస్ఈబి స్టేషను ఎస్హెచ్ఓ అని మాట్లాడుతున్నానండి. ఇటీవల జరిగిన ట్రాన్స్ఫర్స్లో భాగంగా నేను రీసెంట్గా ఈ స్టేషన్కి సిఐగా వచ్చానండి. ఈరోజు జరిగిన దాడుల్లో రెండు బెల్ట్ షాపులు సీజ్ చేయటం జరిగింది. ఒకటి ముసునూరు ప్రాంతంలో దుద్దుకుల మౌలాలి అనే వ్యక్తిని 48 బాటిల్స్లో అరెస్ట్ చేశాం. రెండో షాపు ఆనెమడుగు అనే ప్రాంతంలో ముక్కు సురేష్ అనే వ్యక్తిని పట్టుకొని అతని దగ్గర నుండి 44 బాటిల్స్ కూడా సీజ్ చేయటం జరిగింది. అదేవిధంగా ఈ మొత్తం కలిపితే 92 బాటిల్స్ అయ్యాయి. ఈ ఏరియాలో, ఈ బోగోలు మండలం, కావలి మండలం, జలదంకి మండలం, ఈ మూడు మండలాల్లో ఉన్నటువంటి ప్రజలకు కానీ మీలాంటి వాళ్ళకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ బెల్ట్ షాపులు కానీ, మత్తు పదార్థాలు కానీ, సారా కానీ, గంజాయి కానీ, మిగతా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన మద్యం కానీ ఎలాంటి సమాచారం ఉన్నా మీరు మాకు తెలియజేసినట్లయితే మేము మీ సమాచారాన్ని గోప్యంగా ఉంచడం జరుగుతుంది. వెంటనే దాడులు చేసి వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరుగుతుందని కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఈరోజు ఈ గవర్నమెంట్ వైన్ షాప్స్కి సంబంధించిన సూపర్వైజర్స్ అందరినీ కూడా ఈ మూడు మండలాల్లో 15 మందిని పిలిచి ఎక్సైజ్ వాళ్ళను కూడా కలిపి, సెబ్ వాళ్ళు, ఎక్సైజ్ వాళ్ళు ఇద్దరు కలిపి మీటింగ్ ఏర్పాటు చేసి ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి ఆ సిఫార్సులు, ముఖ్యమైనటువంటి చర్యలన్నీ కూడా తెలియజేయడం జరిగింది. గవర్నమెంట్ నిర్దేశించిన ప్రకారంగా వాళ్ళు షాపుల్లో పనిచేయాలని, ఆ విధంగా వాళ్ళు కరెక్ట్గా ఉండాలని ఈ ఎలక్షన్ సందర్భంగా వాళ్ళకు కూడా హెచ్చరించి ఆ చర్యలన్నీ కూడా ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఎక్సైజ్ శాఖకు సంబంధించి సత్యనారాయణ అనే ఎస్ఐ ఈ సమావేశానికి హాజరయ్యారు. మా స్టేషన్ నుండి నేను ఎస్హెచ్ఓ లక్ష్మణ స్వామిని, అదేవిధంగా మా ఎస్ఐ రాజశ్రీ అనే ఎస్ఐ మేడం కూడా అటెండ్ అవ్వటం జరిగిందండి. అది ఈ రోజు జరిగినటువంటి ఈ సబ్ స్టేషన్కి సంబంధించిన సమాచారం. Thank you very much అండి.